పేటీఎం బ్యాచ్ కావచ్చు, ఇంకో రకంగా డబ్బులు ఇచ్చి ఏదో సోషల్ ప్రమోషన్స్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తు అంటే బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది అంటారు. వాస్తవంగా మరి ఈ అంట వ్యతిరేకించే వాళ్ళంతా పేటీఎం బ్యాచ్ అనుకోవచ్చా?
కాదన్న, ఎందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తారు? సొంత మా ఇల్లు కోసం మేము కొట్లాడతాం. ఇప్పుడు ఇండివిజువల్ హౌస్కి డబుల్ బెడ్రూమ్కి డిఫరెన్స్ ఉండదా? ఒక చిన్న మాట, ఎవరైనా ప్రతి ఒక్కరు కావాల్సినది సొంత ఇల్లు కావాలి, ఇండివిజువల్ హౌస్ కావాలనుకుంటారు. కానీ ఏదో పైన ఒకరి కింద ఒకరు. ఇప్పుడు చిన్న మాట, నా నెంబర్ అంటే అడగండి చూపిస్తా. సెంటరింగ్ పని చేస్తాడు ఆయన, డబ్బాలు ఇలా పెట్టుకోండి, ఆ డబుల్ బెడ్రూమ్ దగ్గర పోతే పెట్టుకోగలుగుతాడు ఆయన.
ఓకే.
ఆయన సొంత ఇల్లు కాబట్టి ఆయన ఆయన పెట్టుకోయిండు, ఆయనకు నడుస్తుంది. ఆ డబుల్ బెడ్రూమ్ దగ్గర నడవదు కదా, ఆయన సెంటరింగ్ పని చేస్తాడు.
ఓకే.
ఈ డబ్బాలు ఏంది, ఆయన ఏం చేస్తాడు సెంటరింగ్ పని? మళ్ళీ ఆయన డబ్బాలు తెచ్చి పెట్టుకో ఇంటి ముంగట. ఆ డబుల్ బెడ్రూమ్ కాడ పెట్టనిస్తారు, పెట్టనియరు. అది ఎట్లుందంటే ఇండివిజువల్ హౌస్ లాగా ఉండదు అది. అది ఒక అపార్ట్మెంట్లో ఏదో దానికి రూల్స్ రెగ్యులేషన్స్ అవన్నీ ఉంటాయి. దీనికి ఏం లేదు, మా ఇంటి ముంగట ఆడ కట్టెలు పెట్టుకుంటాం, ఆడ బండ్లు పెట్టుకుంటాం, మా ఇష్టం. ఎందుకంటే మా ఇండివిజువల్ హౌస్ కదా, మా ఆలోచన.
చాలా రోజుల నుంచి మూసి కంపుకు గురవుతున్నారు. అదే విధంగా చూసుకుంటే వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి పంపిస్తున్నాం అంటున్నారు. మరి మీరు దాన్ని ఒప్పుకుంటారా?
ఒక్క నిమిషం, మీరు ఇంతసేపు ఉన్నారు కదా, వాసన వస్తుంది ఏమన్నా? ఎంత దూరం ఉంది కాలువకు? మా ఇంటికి చాలా దూరం ఉంది. ఇంకోటి కాలువకు మాకు సంబంధమే లేదు అసలు. వీళ్ళు ఏంటంటే ఈ ప్రాజెక్ట్ చేసి దాన్ని డబ్బులు సంపాదించుకోవడానికి వాళ్ళు చూస్తున్నారు అంతే. ఇది తీసేస్తే రోడ్ వేసి అది వేసి దాని డబ్బుల కోసమే, ఓన్లీ డబ్బుల కోసం అన్న, ఎవరిని అభివృద్ధి చేయడానికి కాదు, ఏం కాదు, ఓన్లీ డబ్బులే. వాళ్ళ ప్రజెంట్ వాళ్ళ ఎజెండా అనేది ఇప్పుడు వాళ్ళకి ఏది లేదు స్కీమ్, ఈ దీని మీద పడ్డారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అని చెప్తున్నాడు కదా, వాస్తవంగా మరి పేదలు ఇంత ఇబ్బంది పడితే ప్రభుత్వం ఎందుకు ఇదంతా?
సరే, ఒక మాట, రేవంత్ రెడ్డి ప్రజల ప్రభుత్వమే. ఒక్కసారి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ట్వీట్ చేసిండా, మీకు ఏది కాదు, మీకు ఏ ప్రాబ్లం రాదు, నేనున్నా మీకు అండగా అని చెప్తాడు. ఎక్కడన్నా అది పోలీస్ అకాడమీకి పోయి ఆడేం చెప్తాడు, ఇల్లు తీసేస్తాం అని చేస్తామంటే పోలీసు వాళ్ళకి ఈయన చెప్తున్నాను అనమాట, నేను ఏం చేసినా మీరు మా ఎన్కౌంటర్ అని చెప్పి వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళకు ఇంటిమేషన్ ఇస్తుండు అంతే కదా. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇక్కడ దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు దాని గురించే మాట్లాడాలి. అయితే ప్రజలకు వాళ్ళ పోలీసు వాళ్ళకు ఎవరైతే వాళ్ళకు స్ఫూర్తిగా నిలుస్తారో వాళ్ళ గురించి చెప్పాలి. బాబు పోలీసు వాళ్ళు అంటే ఇట్లా ఉండాలి, ఇది చేయాలని చెప్పి అది చెప్పాలి. కానీ ఈ పదకొండు వేలు ఇల్లు కూలుస్తా అని చెప్పి పోలీసు అకాడమీ పోయి చెప్పడం అనేది అంటే పోలీసు వాళ్ళకి చెప్తున్నాను అనమాట, డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇస్తుండు, రేపు మేము తీస్తాము, మీరు అందరూ మా ఆయనకు ఉండాలని చెప్తున్నా అంతే. అంతే కదా, ఒక చిన్న మాట చెప్తున్నా అంతే కదా. అది
ఓకే అన్న, కార్పొరేషన్ ఎలక్షన్స్ కూడా త్వరలో రాబోతున్నాయి. వాస్తవంగా మరి దాని మీద ఇంపాక్ట్ ఉంటుందా ఇదంతా మూసికి సంబంధించి?
ఉంటుంది అన్న, వంద ఒక వంద శాతం ఉంటుంది. ఈ కాంగ్రెస్ జెండా పట్టుకొని ఎవరు రాలేరన్న, ఎక్కడికి వచ్చినా కానీ ఈ మూసి చుట్టుపక్కలకైతే రాలేరు ఎవరు. మా ఇక్కడ నుంచి అక్కడ వరకు మా బస్తీ మొత్తం ఉందా, ప్రతి ఒక్కరు చెప్తారు, ఒక్కరు ఎవరు రాలేరు కూడా, అంత దమ్ము కూడా లేదు ఇక్కడ రానికే, రానియం కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే వాస్తవంగా ఎలక్షన్ సమయంలో వచ్చి ఓట్లు ఏమని అడిగారు కదా, మరి ఇప్పుడు ఎందుకు రాలేకపోతున్నారు? మీకు అండగా ఉండమని భరోసా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక అతను డాక్టర్ అయినా ఆయన పోటీ చేసిండు కాంగ్రెస్ నుంచి, ఆయన ఓడిపోయాడు. ఓడిపోయాడు కదా అతను. సరే నెక్స్ట్ టైం చేస్తాడో చేయడో తర్వాత సంగతి, అతను కూడా తెలుసు మళ్ళీ ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ అనేది పుట్టగతులు తెలంగాణలో ఉండయి అని తెలుసు, అందుకే రావట్లేడు. వస్తే రివర్ రివర్స్ ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు ఆయన పైన జవాబు చెప్పాల్సి వస్తుంది, నువ్వు ఎందుకు పోయినా భయాన్ని అడుగుతారు, అందుకే రావట్లేడు ఆయన. ఎందుకంటే తెలుసు ఆయనకు ఏ కాంగ్రెస్ వాడు రాడు ఇక్కడికి.